ఏం కావాలి నీకు దేవుని యొద్ద నుంచి?
యేసయ్య. యేసయ్య.
ఏం కావాలి? యేసయ్య దగ్గరికి ఎందుకు వచ్చావు? అర్థమవుతున్నాడు దేవుడు? వాక్యం అర్థమవుతుందా? దేవుని యొక్క ప్రత్యక్షత అది అలా నాదేమీ లేదు.
హల్లెలూయా.
ఏం కనిపిస్తుంది? దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. మార్చుకున్నది నీ ప్రేమ. ఈరోజు నువ్వు సజీవ లెక్కలో ఉన్నావంటే యేసు ప్రేమ తప్ప ఏమీ లేదు, ఏమీ లేదు. నీకు కలిగి ఉన్న దాన్ని బట్టి అతిశయించుకో సోదరుడా. నీకేమన్నా లేకపోయినా నీవు నాకు ఉన్నావు అనేటువంటి ఒక్క కృప అది నాకు చాలు బ్రతికి చేస్తుంది. ప్రేమ ఉన్నటువంటి దేవుణ్ణి మనం ప్రేమతో చూడగలిగితే, ఆయన లోతును మనం వెతకగలిగితే దేవుడు మనకి అర్థమైపోతాడు. ఇంకా చూస్తే ఆయన పరిశుద్ధత కలిగినటువంటి వాడిగా మనకు కనిపిస్తాడు. ఎలా ఉన్నాడంటమ్మా?
పరిశుద్ధత కలిగి.
పరిశుద్ధత.